ఓం నమో భవాయ శర్వాయ రుద్రాయ వరదాయ చ పశూనాం పతయే నిత్యముగ్రాయ చ కపర్ధినే నమః. ఓం నమః శివాయ. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వరులను మనసారా ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. స్కిప్ చేయకుండా వీడియోను పూర్తిగా చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీరు పొందగలుగుతారు. జూన్ 16వ తారీఖున దశపాపహర దశమి రాబోతుంది. ఆ రోజున గంగాదేవి ఉద్భవించిన రోజు. గంగాదేవి ఆరాధనతో పాటు శివుడి అభిషేకము ఆరాధన చేస్తే చాలా చాలా మంచిది. శివయ్య ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదు అంటారు పెద్దలు, అది వాస్తవము. అరుణాచలం వెళ్ళాలి అని ఎన్నో సంవత్సరాలుగా అనుకుంటున్నాను, అది ఇప్పటికి నెరవేరింది. అరుణాచలం వెళ్తూ స్వామివారికి ఈ విధంగా ఆరాధన చేసుకున్నాను. ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం లభిస్తుంది, అలాగే దశపాపహర దశమి రోజున ఈ విధంగా అభిషేకాన్ని నిర్వహించి గంగాదేవిని అలాగే పరమేశ్వరుని అనుగ్రహాన్ని పొందుతారని మీ అందరికీ ముందుగా తెలియజేస్తున్నాను. రాబోతున్న జూన్ 16వ తారీఖున దశమి రోజు గంగాదేవి ఆవిర్భావము గనక ఆ రోజు గంగమ్మను ఆరాధన చేస్తే 10 రకాల పాపాలు నశిస్తాయట. అదే విధంగా గంగా జలముతో కానీ వివిధ రకాల జలాలతో కానీ శివారాధన చేయడం వల్ల మోక్షము లభిస్తుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. మీ పూజా మందిరము పెద్దగా ఉంటే పూజా మందిరంలోనే ఈ పూజ నిర్వహించవచ్చు, లేదా ఇలా పీఠాన్ని ఏర్పాటు చేసుకుని శివారాధన చేస్తే చాలా చాలా మంచిది. ముందుగా శుచిగా స్నానాన్ని ఆచరించి ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని శివపార్వతుల చిత్రపటాన్ని ఇలా సిద్ధం చేసుకుని చక్కగా పువ్వులతో అలంకరించుకుని స్వామివారి ప్రతిష్ఠ చేసుకోవాలి. ఈ పూజకు ఎటువంటి విఘ్నాలు కలగకుండా ప్రథమ పూజ్యుడైన శ్రీ మహాగణపతి ఆరాధన చేయాలి. ముఖ్యంగా ఆ రోజు చేయవలసిన నియమాలలో గంగా నదిలో స్నానాన్ని ఆచరించి గంగా ఆరాధన చేస్తే చాలా మంచిది. గంగాదేవి ఆరాధనకి చాలా ప్రాముఖ్యత ఉంది. గంగాదేవికి పసుపు, కుంకుమ, పుష్పాలు సమర్పించాలి. గంగమ్మ తల్లికి హారతిని సమర్పిస్తే చాలా చాలా మంచిది. గంగా నదిలో స్నానం చేయలేని వాళ్ళు ఇంట్లోనే గంగాజలంతో స్నానాన్ని ఆచరించి గంగా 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 అని 3 సార్లు తలిచినా కూడా అంతటి పుణ్యమే లభిస్తుంది. గంగాదేవితో పాటు పరమేశ్వరుని ఆరాధన కూడా చేయాలి. ఈ విధంగా గణపతికి పంచోపచార పూజతో ధూపదీప నైవేద్య నీరాజనాలు సమర్పించి స్వామివారికి పూజ అనేది పూర్తి చేసుకున్నాను. ఇక పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైన అభిషేకము, చాలా మంచిది. ఈ అభిషేకం అనేది ప్రతి సోమవారము, అలాగే త్రయోదశి నాడు, అలాగే మాస శివరాత్రి రోజు, అత్యంత అద్భుతమైన మహాశివరాత్రి రోజు కూడా చేసుకోవచ్చు. ప్రతి నిత్యము ఇన్ని ద్రవ్యాలు సమకూర్చుకోలేని వారు మాసములో ఒక్కరోజు చేసినా కూడా పూర్తి మాసంలో చేసినంత ఫలితం లభిస్తుంది. చెంబెడు నీళ్లు పోస్తే పొంగిపోయే శివయ్య రకరకాల సుగంధ ద్రవ్యాలతోటి, అలాగే అన్నముతోటి, రుద్రాక్ష జలముతోటి, బంగారు జలముతోటి, భస్మముతోటి స్వామివారికి అభిషేకం చేస్తే ఎంతో పుణ్యఫలం లభిస్తుంది. అలాగే సకల అభీష్టములు నెరవేరుతాయి అని శివపురాణంలో చెప్పబడి ఉంది. ఇప్పుడు స్వామివారికి అభిషేకం చేస్తూ ఒక్కొక్క ద్రవ్యముతో ఒక్కొక్క విశేష ఫలితాన్ని మీకు వివరిస్తాను. శుద్ధ జలముతో స్వామివారిని అభిషేకిస్తే శివానుగ్రహం కలుగుతుంది. అలాగే పాలతో అభిషేకం చేస్తే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యము, బలము, యశస్సు కలుగుతుంది. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్య వృద్ధి కలుగుతుంది. తేనెతో అభిషేకం చేస్తే తేజస్సును, వృద్ధిని కలగజేస్తుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనం వృద్ధి అవుతుంది. సుతిమెత్తని పంచదారతో స్వామివారికి అభిషేకం చేస్తే మనకు ఉన్న దుఃఖాలు నాశనమవుతాయి. ద్రాక్షారసముతో స్వామివారికి అభిషేకం చేస్తే కార్యజయము, అలాగే జ్ఞానప్రాప్తి కలుగుతుంది. మధురమైన మామిడి పళ్ళ రసంతో స్వామివారికి అభిషేకం చేస్తే దీర్ఘ వ్యాధులు నయమవుతాయి. నేరేడు పళ్ళ రసంతో అభిషేకం చేస్తే వైరాగ్యం కలుగుతుంది. పెరుగు కలిపిన అన్నంతో స్వామివారికి అభిషేకిస్తే అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయువు కలుగును. పెరుగు కలిపిన అన్నముతో స్వామివారికి చాలా ప్రత్యేకమైన అభిషేకము, అలంకరణ విశేషమైనది. సువర్ణోదకము అంటే నీటిలో బంగారాన్ని వేసి కరిగించిన నీటితో అభిషేకం చేస్తే దారిద్ర్యము నాశనమవుతుంది. రుద్రాక్ష జలముతో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ విధంగా రకరకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాన్ని నిర్వహిస్తే స్వామివారికి అనంతమైన పుణ్యఫలముతో పాటు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు కలగజేస్తాడు పరమేశ్వరుడు. మనం అభిషేకం చేసిన పంచామృతాలను కుటుంబ సభ్యులందరూ స్వీకరిస్తే చాలా చాలా మంచిది. పసుపు జలాలతో, కుంకుమ జలాలతో అభిషేకం చేస్తే చాలా చాలా మంచిది. పసుపు జలాలు, కుంకుమ జలాలు సౌభాగ్యానికి, అలాగే మానసిక ప్రశాంతతకు చిహ్నము. శివయ్యకు అత్యంత ప్రీతికరమైన అభిషేకం ఏదైనా ఉంది అంటే గంగాజలము, అలాగే విభూతితో అభిషేకము. ఎంతో పొంగిపోతారు స్వామివారు. విభూతి ధారణ చేసిన కానీ, విభూతి జలములతో స్వామివారికి అభిషేకం చేసిన కానీ సర్వైశ్వర్యకరము, స్వామివారికి అత్యంత ప్రీతికరము. మనసుతో, భక్తితో, ప్రేమతో స్వామివారిని ఈ విధంగా ఒక్కసారి అభిషేకాన్ని నిర్వహించి చూడండి. ఆ అనుభూతి మీరే తప్పకుండా నాకు వివరిస్తారు. ఎందుకంటే ఈ అభిషేకం చేస్తున్నంతసేపు తన్మయత్వంతో నన్ను నేను మర్చిపోతాను కనుక నా అనుభూతిని మీ అందరికీ షేర్ చేస్తున్నాను.
మీ అందరికీ కూడా ఎలా అనిపించింది అభిషేకం అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి నిత్యము కాస్త ఉద్ధరిణితో నీళ్లు పోసి అభిషేకం చేసుకొని నెలలో ఒక్కసారి ఈ విధంగా అన్ని ద్రవ్యాలతో సంతృప్తిగా స్వామివారికి అభిషేకం చేసుకున్నా చాలండి. మానసిక ప్రశాంతతో పాటు శివయ్య మీద ప్రేమ, శివయ్య మీద భక్తితో చేస్తే స్వామివారు తప్పకుండా అనుగ్రహిస్తారు. ఈ విధంగా స్వామివారికి అభిషేకాన్ని పూర్తి చేసుకుని ఇక స్వామివారికి అలంకరణ చేసి అష్టోత్తర నామాలతోటి అర్చన చేయాలి. స్వామివారికి తెలుపు రంగు పుష్పాలు అన్నా మల్లెలు అన్నా చాలా ప్రీతికరము. మల్లెలతోటి కానీ తెలుపు రంగు పుష్పాలతో కానీ స్వామివారికి అర్చన చేస్తే చాలా మంచిది. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రముతోనైనా అర్చన చేయవచ్చు. లేదా స్వామివారికి 8 నామాలు ఉన్నాయి, ఆ 8 నామాలతో పాటు అర్చన చేసుకోవచ్చు. లేదా శివ అష్టోత్తర నామాలతో కూడా పూజ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ 8 నామాలతోటి స్వామివారికి అర్చన చేద్దాము. ఓం భవాయ దేవాయ నమః, ఓం శర్వాయ దేవాయ నమః, ఓం ఈశానాయ దేవాయ నమః, ఓం పశుపతనే దేవాయ నమః, ఓం రుద్రాయ దేవాయ నమః, ఓం ఉగ్రాయ దేవాయ నమః, ఓం భీమాయ దేవాయ నమః, ఓం మహతే దేవాయ నమః. ఈ 8 నామాలతోటి స్వామివారి అర్చన చేస్తే శివ పూజ సంపూర్ణం చేసుకున్నట్లు. ఈ వాలట్ రోజున స్వామివారికి అత్యంత ప్రీతికరమైన నారికేల దీపాన్ని కూడా వెలిగిస్తున్నాను. మనము ప్రతినిత్యము దీపారాధన చేసే సమయంలో ఇలా ప్రత్యేకమైన దీపం వెలిగించలేకపోయినా నెలలో ఒక్కసారి కానీ, త్రయోదశి నాడు కానీ, మాస శివరాత్రి రోజు కానీ నారికేల దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. ఒక ప్రత్యేకమైన విధి విధానాలతోటి ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి అనేది ఇంతకు ముందు వివరంగా చెప్తూ వీడియో చేశానండి. మీరు తప్పకుండా ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నారికేల దీపాన్ని కాకుండా చలిమిడి దీపాలు కూడా స్వామివారికి వెలిగిస్తారనమాట. అత్యంత ప్రీతికరమైన వెంకటేశ్వర స్వామికి చలిమిడి దీపాలు ఎలా ప్రాముఖ్యత ఉందో అంతే ప్రాముఖ్యత రుద్రాక్ష దీపానికి ఉంది. చలిమిడితోటి దీపాన్ని వెలిగిస్తే స్వామివారికి చాలా ప్రీతికరము. అది కూడా నేను వీడియో చేశానండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ రెండు వీడియోలకు సంబంధించి నేను లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అష్టమూర్తి స్వరూపమైన పంచభూత తత్వమైన పరమేశ్వరునికి ఈ విధంగా దీపాలు వెలిగించుకుని స్వామి అమ్మవార్లకు ఇలా నారికేలాన్ని, పళ్లను సమర్పించాను. పూర్ణఫలమైన నారికేలాన్ని ఒక్కటి సమర్పించినా చాలండి. ఈ విధంగా పరమేశ్వరునికి మనసా వాచా కర్మన నమస్కరించి భక్తిపూర్వకంగా ప్రసాదాన్ని నివేదన చేసి, స్వామి అరుణాచలేశ్వర, నీ దర్శన భాగ్యముకై ఎన్నాళ్ళ నుంచో వేచి ఉన్నాను, ఇప్పుడు మమ్మల్ని అనుగ్రహించావా తండ్రి అని మనస్ఫూర్తిగా ఆ అరుణాచలేశ్వరునికి, ఆపితకు చంబ అమ్మవారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుని ఈ విధంగా స్వామి అమ్మవార్లను మనస్ఫూర్తిగా ప్రార్థించాను. ఆ తర్వాత పరమేశ్వరుడికి పంచహారతిని ఇచ్చి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారాన్ని తెలియజేసుకున్నాను. పంచహారతిని మీరు కూడా దర్శించి స్వామివారిని పంచహారతి వెలుగులో మనస్ఫూర్తిగా దర్శించి తరించండి. ఈ విధంగా స్వామివారి మంత్రపుష్పముతో స్వామివారి పూజను పూర్తి చేసుకున్నాను. మీరందరూ కూడా తప్పనిసరిగా ఇలా రాబోతున్న జూన్ 16వ తారీఖున మహాపాపహర దశమి రోజు తప్పనిసరిగా గంగాదేవి ఆరాధన, పరమేశ్వరుని ఆరాధన తప్పక చేయండి. సమస్త నదులలో స్నానాన్ని ఆచరించిన పుణ్యఫలాన్ని పొందండి. గంగా నదికి కానీ కృష్ణానదికి కానీ దగ్గరలో లేని వాళ్ళు కనీసం ఇంట్లో అయినా గంగాజలాన్ని బకెట్లో వేసుకొని గంగా, యమున, సరస్వతి, నర్మదా, సింధు, కావేరి, జలేస్మిత్ సన్నిధిం కురు అని ఆ నీటితో స్నానాన్ని ఆచరించండి. గంగా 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 అని 3 సార్లు తలుచుకున్నా చాలు. కనీసము ఆ పుణ్యఫలాన్ని, గంగా నదిలో స్నానం చేసిన పుణ్యఫలాన్ని మీరు పొందుతారు. దీని వలన మనము 10 రకాలుగా చేసిన పాపాలు కూడా తొలగుతాయి అని, గంగా స్మరణతోనే సమస్త దోషాలు తొలగుతాయి అని పురాణాలలో చెప్పబడి ఉంది. ఇదండి ఇవాళటి వీడియోలో అరుణాచలం వెళ్లే ముందు పరమేశ్వరునికి ఈ విధంగా పూజ చేసుకున్నాను. అలాగే రాబోతున్న జూన్ 16వ తారీఖున దశపాపహర దశమి రోజున గంగా నదిని ఎలా స్నానాన్ని ఆచరించాలి, గంగమ్మకు ఎలా పూజ చేయాలి, అలాగే పరమేశ్వరునికి ఏ విధంగా పూజ చేసుకోవాలి అనేది మీ అందరికీ తెలియజేశాను. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అందుతుంది. అలాగే మరో చక్కటి మనందరికీ ఉపయోగపడే వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం. ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల మనమందరము చక్కగా స్వామి ఆశీర్వాదం వల్ల ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగాలని మనస్ఫూర్తిగా పార్వతీ పరమేశ్వరులను కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి.
అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, అచ్యుతం కేశవం కృష్ణదామోదరం, రామనారాయణం జానకీవల్లభం, రామనారాయణం జానకీవల్లభం.